మీరు చూస్తున్న ఈ శారీస్ కేవలం ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అంటే నమ్ముతారా? బిజినెస్ చేయాలనుకున్నా కూడా మీ బిజినెస్లో కొత్త శారీస్ యాడ్ చేయాలంటే అందరికీ మైండ్లో గుర్తొచ్చేది గుంటూరు శారీస్ అండి. గుంటూరు శారీస్ హోల్సేల్ శారీస్ గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇక్కడైతే నేను ఎంబీ ఫ్యాషన్స్ అని చెప్పేసి గుంటూరు నుంచి హోల్సేల్ శారీస్ షాప్ అయితే ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను మన ఛానల్లో. అయితే వీళ్ళ దగ్గర ఇప్పుడు విస్కో శారీస్ చూపించబోతున్నామండి. సో సంక్రాంతికి, క్రిస్మస్కి, న్యూ ఇయర్కి ఈ త్రీ అకేషన్స్కి కూడా బాగా సెట్ అయ్యే విధంగా and me sale double to double increase అయ్యే విధంగా ఈ శారీస్ అయితే ఉండబోతున్నాయి. ఈ శారీస్ అన్నీ కూడా మనము ఒక బండల్ టు బండల్ తీసుకోవాల్సి వస్తుంది అన్నమాట. కంప్లీట్గా హోల్సేల్ శారీ షాప్, ఇది రిటైల్ షాప్ కాదు. సో మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, వాళ్ళే మొత్తం ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మీరు ఒకసారి కొనే ముందు వాళ్ళ క్లియర్గా డీటెయిల్స్ అన్ని తెలుసుకొని మీరు ప్రాపర్గా చెక్ చేసుకొని కొనండి, ఓకేనా అండి? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి స్టార్ట్ అయిపోదామండి. ఇది కంప్లీట్గా వ్యాపారం చేసుకునే వాళ్ళకి మాత్రమే వీడియో, అందరికి కూడా మ్యాక్స్ టు మ్యాక్స్ షేర్ చేయండి.
అందరికీ నమస్తే. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ మేడం. ఇది Explore with Veda Anantapur madam ఛానల్కి ఇస్తున్నాము మేడం. మీ ఛానల్ చూస్తా ఉన్నాము, డైలీ కూడా అప్డేట్ ఉంటున్నాయి, బాగుంటుంది. మన కస్టమర్స్ కూడా బాగున్నారు. ఇందులో ఇందులో సబ్స్క్రైబ్స్ కూడా చాలా బా చాలా మంది ఉన్నారు మేడం. చాలా నచ్చింది మాకు ఛానల్ కూడా సూపర్ ఉంది మేడం.
మేడం అయితే మేడం మేడం వాయిస్ అయితే సూపరు మేడం. మీరు మాట్లాడేది అయితే చాలా బాగుంది మేడం. మీ ఛానల్లో మీ వీడియో చూసి మేము కూడా
మీ ఛానల్లో కూడా మా ఎంబీ ఫ్యాషన్ వీడియోస్ ఇవ్వాలని మేము స్పెషల్ గా ఈ వీడియో చేయడం జరిగింది మేడం.
ఇదిగోండి
మీకు
మేడం, మీరైతే చాలా బాగా మాట్లాడతారు మేడం. ప్రమోషన్స్ మీ చాలా బాగున్నాయి మేడం. మీరంతా కూడా షాప్కి వెళ్ళి వాళ్ళ డెవలప్మెంట్ కోసం మీరు చెప్పేది అయితే చాలా ఆనందంగా ఉంది మేడం. అయితే మాకు కూడా మీ ఛానల్లో అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thank you madam. మీకైతే కృతజ్ఞతగా ఉంటాం madam.
thank you madam.
Madam మేడం మీరు దాంట్లో ఇమిడిపోతారు మేడం.
Veda madam, మీ అందరికీ thank you madam.
అంటే ఇమిడిపోవటం అనేది చెప్పడం రావట్లేదు, మీదే సొంత షాప్ అన్నట్టుగా మేడం. వీడియోలు ప్రమోషన్స్ లో చెప్పే విధానం చాలా ఉంటుంది మేడం. ఇమిడిపోతారు అందులో. నేను అందులోనే ఉండిపోయానని ఏమో ప్రమోషన్ వీడియోలో చాలా కామన్ గా నేను చాలా వీడియోస్ ఇస్తాను, కామన్ గా చెప్పడం వేరండి. చాలా బాగుంది మీ ప్రమోషన్స్. దాన్ని చూసే నేను మీకు ఈ వీడియో ఇస్తున్నాను మేడం. Thank you madam. మంచి కలెక్షన్ తీసుకొచ్చాను. ఇదిగోండి viscose pure collections madam. Madam మనది వచ్చేప్పటికి గుంటూరులో ఉంటుంది మేడం. ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరులో ఉంటుంది. నెహ్రూ నగర్ ఏడవ లైను, నియర్ ఆవుల సంఘం మేడం. బస్ స్టాండ్కి వచ్చినా రైల్వే స్టేషన్కి వచ్చినా కూడా మేము రిసీవ్ చేసుకొని మిమ్మల్ని తీసుకొస్తాం మేడం. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడి నుంచి వచ్చినా కూడా మన కారు మీ దగ్గరికి వస్తుంది మేడం. ఐటమ్ కొత్త కలెక్షన్ తీసుకొచ్చాను. New year, Sankranti and Christmas ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే అంగరంగ వైభవమైన పండగల కోసం, అలాగే మన హోల్సేలర్స్, మా హోల్సేలర్స్ కానివ్వండి, లేదా ఇతర ఇంకా మీరు ఇంకా యాడ్ అవ్వాలి మేడం. ఒక్కసారి శారీస్ అన్ని చూపించాము, కలెక్షన్స్ అన్ని ఒక్కసారి. ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి, ఎంత బాగున్నాయి చూడండి మేడం. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక బండిల్కి వచ్చాయి మేడం.
ఇవన్నీ కూడా ఒక బండిల్కి ఉంటాయి మేడం. సూపర్ అంటే సూపర్ కలెక్షన్ మేడం.
టెన్ శారీస్ వస్తాయి.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ బాగుంది. ప్రతి ఒక్క శారీ కూడా ఇది ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్. చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ చూడండి. మొత్తం కూడా ఆల్ మొత్తం డిజైన్, శారీ ఎంత కూడా ఆల్ ఓవర్ డిజైన్ అన్నమాట.
బాగుంది.
ప్రతి మొత్తం వీవింగ్ చూడండి ఎంత బాగుందో.
ఇది వీవింగ్, ఇదిగోండి మీ ఛానల్లో ఫస్ట్ ఇస్తున్నామండి మనం. ఈ ఛానల్లో ఈ ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని కూడా ఆదరించాలి. మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చాను.
ఆదరించండి మేడం, ఆదరించండి, ప్లస్ ఎంబీ ఫ్యాషన్ కూడా ఆదరించండి. మా దగ్గర ప్రతిదీ కూడా కొత్త కలెక్షన్ ఉంటుంది. ఏ రోజుకి ఏ రోజు అప్డేట్ ఉంటుంది మేడం మన దగ్గర ఎంబీ ఫ్యాషన్ లో.
ఇదిగోండి,
మీ మిమ్మల్ని కూడా గ్రూప్ లో యాడ్ చేస్తాము.
రాయలసీమ ప్రాంత వాసులకి మేము చాలా రుణపడి ఉంటామండి. అలాగే ఆంధ్ర తెలంగాణ కూడా పర్టికులర్ గా రాయలసీమ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారండి మనకి. చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళకి మాకు మంచి కమిట్మెంట్ ఉందండి. చాలా మంది కస్టమర్స్, నాకు దాదాపు నాలుగు వేల మంది కస్టమర్లు ఉంటే అందులో వెయ్యి మంది కస్టమర్లు రాయలసీమ అండి. కడప, అనంతపురం అటు పక్క నుంచి నాకు ఎక్కువ అండి. కర్నూలు అండి, కర్నూలు, నంద్యాల ఇట్లా అంటే మీకు ఇండియా వైడ్గా ఉంటారు. కాకపోతే అనంతపురం అనంతపురం ఛానల్ అనేప్పటికీ మనకున్న అనుబంధం చెప్తున్నానండి.
మనకి రాయలసీమ ప్రాంతస్తులందరికీ కూడా స్పెషల్ ఐటమ్ మేడం ఇదంతా కూడా.
నంద్యాల, ఆళ్లగడ్డ, అలాగే నందికొట్కూరు, బద్వేలు, పులివెందుల పులివెందుల,
ఎమ్మిగనూరు అన్ని ఊళ్ళు మేడం, అన్ని కడప ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది మేడం.
మదనపల్లి అన్నీ అండి. మనకి కస్టమర్స్ అన్ని ప్రాంతాల్లో ఉన్నారు. అలాగే ఆల్ ఇండియా కొరియర్ కూడా ఉందండి. మీరు మేడం ఛానల్లో ఎవరైనా చూసి వీడియో కాల్ చేసి కూడా సెలక్షన్ చేసుకోవచ్చు. మీరు ఏ రోజైతే కొనుగోలు చేస్తారో అదే రోజు, ఎందుకంటే ఇంకా టైం లేదు మనకి.
ఆ రోజే మీకు కొరియర్ వెళ్తుంది మీ ఇంటికి. ఖచ్చితంగా. కానీ
ఇంకా ఓన్లీ అంటే ఓన్లీ ట్వంటీ ఫోర్ డేస్ లేదా ట్వంటీ త్రీ డేస్ అట్లా క్రిస్మస్ ఉంది. ఇంకా twenty eight days, twenty nine days new year కొత్త సంవత్సరం వస్తుంది, సంక్రాంతి వస్తుంది, ముచ్చటైన మూడు పండుగలు, రైతులు కూడా చాలా ఆనందంగా జరుపుకునే పండుగలు. అందరూ కూడా ఇప్పుడు ఎదురు చూస్తుంటారు. హోల్సేలర్స్ పన్నెండు నెలల నుంచి కూడా ఎదురు చేస్తుంటారు. అందుకని మేము కూడా ఎక్కువ బిజినెస్ చేయాలి, కొత్త కస్టమర్స్ ని తీసుకురావాలి, ఇంకా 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 అని ఆలోచనతో మేము కొత్త ఛానల్స్ వెతుకుతుంటే మేడం ఛానల్ చూశాను. మేడం ఛానల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మేడం మమ్మల్ని ఆదరించారు. మేడం ఆదరణ అలాగే మీ ఆదరణ కూడా మాకు ఉండాలని ఈ కలెక్షన్ మీకు తీసుకొచ్చానండి. ఇదిగోండి, సంక్రాంతి మీకు మీద కనపడుద్ది, క్రిస్మస్ మీ దగ్గర కనపడుద్ది, న్యూ ఇయర్ మీ దగ్గర కనపడుద్ది. మిస్ అవ్వద్దు హోల్సేలర్స్, మంచి లాభాలు వస్తాయి. ఇంత మంచి లాభాలు మీతో పాటు మీ కస్టమర్స్ కూడా తీసుకోవాలి. ఎందుకు తక్కువ వాళ్ళు బయటికి వెళ్ళి ఇటువంటి చీరలు రెండు వేలకు మూడు వేలకు కొనాలి, అలా వద్దు. మీరు ఒక బండిల్ తీసుకోండి. కేవలం అంటే కేవలం రేట్ అయితే చెప్తాను, లాక్ చేసి ఉంచాను. ఇంకా ఇంకొద్దిసేపు ఇంకొన్ని చీరలు చూసినాక చెప్తాను. మేడం ఛానల్ చూసిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఆదరించాలని ఇంకా మిగతా వీడియోస్ మన డీటెయిల్స్ అన్ని కూడా ముందుకెళ్ళి చెప్తాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది గుంటూరు అండి, ఎంబీ ఫ్యాషన్స్ నియర్ ఆవుల సంఘం, నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ అండి. ఈరోజు ఒక కొత్త వీడియోతో మనం ముందుకు వచ్చేసాము. ఏంటా ఏంటా అని ఎదురు చూస్తా ఉన్నారా? అదేనండి, విస్కోస్ అండి, ప్యూర్ విస్కోస్. ఈ రోజు వచ్చేసి కొత్త కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది.
మేడం సందర్భం సందర్భం ఏంటి ఇప్పుడు?
ఫ్యాబ్రిక్ కూడా
ఏమున్నాయి సందర్భాలు?
మేడం అందరికి కూడా ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు madam. Christmas and new year, Sankranti మూడు పండుగల సందర్భంగా ఈ రోజు కొత్త మీకు ఆఫర్ అంటే అనకూడదు, ఒక మంచి హోల్సేల్ వాళ్ళకి మంచి బెనిఫిట్ అన్నమాట.
హోల్సేల్ అండి మాది.
ఇవన్నీ కూడా అమ్ముకుంటే కాయక కాయక ఖచ్చితంగా వస్తుంది. ఈ వీడియో తప్పకుండా అందరూ కూడా చూడండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ బాగుంది, అన్ని కూడా డిజైనర్ కూడా డిజైనర్ పీసు ప్రతి ఒక్కటి కూడా ఒకటి ఒకటి సంబంధం లేకుండా డిజైన్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి మేడం. వీడియోలోకి వెళ్ళిపోదాం.
మేడం చెప్పారు కదండి, ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. మనకు వచ్చేప్పటికి ఓన్లీ గుంటూరులోనే ఉందండి. పెద్ద హోల్సేల్ షాప్ అండి. మనం అన్ని కూడా బల్క్ ఐదు వేల పీసులు పదివేల పీసులు కొంటామండి. మన దగ్గర తీసుకున్న వాళ్ళు హోల్సేల్ అని అది ఇదని చెప్తారండి. ఎవరి మాటలు నమ్మొద్దండి. ఓన్లీ గుంటూరులోనే ఉంటుంది మన ఎంబీ ఫ్యాషన్స్. మా నెంబర్ వచ్చేప్పటికి six three zero three six zero six nine six nine అండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మనది గూగుల్లో ఉంటది. మీరు డైరెక్ట్ గా మన గుంటూరు ఒక అడ్రస్ చూపిస్తుంది. అలాగే కర్ణాటక నుంచి కానీ, తమిళనాడు నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ, ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా కూడా, రైల్వే స్టేషన్కి వచ్చినా, బస్ స్టాండ్కి వచ్చినా, మనం ప్రతి కస్టమర్ని కూడా మనమే కారులో తీసుకొని వస్తున్నాం. ప్రతిసారి కూడా వాళ్ళని డ్రాప్ కూడా చేస్తున్నామండి. అలాగే ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ నెల వచ్చిందండి. ప్రతి హోల్సేలర్స్ కి కూడా ఇదే మంచి అవకాశం అండి. క్రిస్మస్ వచ్చింది, నూతన సంవత్సరం వచ్చింది, అలాగే సంక్రాంతి కూడా వచ్చింది. మనం ఈ ముచ్చటైన మూడు పండుగలకి ఒక కొత్త కలెక్షన్ తీసుకొచ్చామండి. ప్యూర్ విస్కోస్ అండి. ఐటమ్ లోకి వెళ్దాం. ఒక్కసారి ఐటమ్ చూడండి. రేట్లు అయితే చాలా తక్కువ తక్కువగా ఉన్నాయండి ఈసారి. మనం మిల్లు దగ్గర ఉన్న చీరలన్నీ కొన్నామండి. ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్యూర్ విస్కోస్ అండి. మొత్తం కూడా వీవింగ్ ఐటమ్ అండి అన్ని. ఇవన్నీ కూడా వీవింగ్ ఐటమ్. ఎంత బాగుందో చూడండి శారీ. ఇదిగోండి శారీ ప్రతిదీ కూడా మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తానండి.
మొత్తం కూడా వీవింగే, ప్రింట్ అయితే కాదు.
హోల్సేలర్స్ ఇవన్నీ కూడా మీరు అమ్మితే చాలా బాగుంటాయి, మీకు మంచి లాభం వస్తుంది. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ మేము మేము ఒక మాకంటూ ఒక ఆశయం ఏంటంటే, మన హోల్సేలర్స్ మాకు హోల్సేలర్స్ కంటే మంచి అటాచ్మెంట్ ఉండాలి. మీకు తక్కువ రేటుకి ఇవ్వాలి, మేము తక్కువ లాభం తీసుకోవాలి, మీరు ఎక్కువ లాభం తీసుకోవాలండి. అలా ఉంటుందండి మన కాన్సెప్ట్. అయితే కస్టమర్కి తక్కువకి ఇవ్వాలి, హోల్సేలర్స్ కి మాత్రమే ఈ వీడియో అండి. ఇవ్వండి, ప్రతిదీ కూడా డిజైనర్ పీసులు అండి. ప్రతిదీ కూడా డిజైనర్ పీసులు. నేను చూపించే ప్రతిదీ మీకు బయట షోరూమ్ లో రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఉంటుందండి. ఇవన్నీ కూడా వాళ్ళు వెళ్ళి కొనాలంటే రెండు వేల ఐదు వందలు మూడు వేలు పెట్టినా కూడా ఈ డిజైనర్స్ దొరకవండి. అందుకోసం మీరు అందుకోసం మీరు ఏంటంటే అమ్ముకునే వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశం అండి. ఇటువంటి ఐటమ్ కూడా షోరూమ్ లో ఉంటాయండి. షోరూమ్ లో ఐటమ్ మనం ఇప్పుడు వెళ్ళి ఐదు వేల పీసులు, రెండు వేల పీసులు, అట్లా మినిమం పదివేల పీసులు కొంటామండి మనం. అందుకని మనకి తక్కువకు వస్తాయండి. వాళ్ళకి ఎక్కువ షోరూమ్లు ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ కూడా క్వాంటిటీ కొని మంచి లాభాలు తీస్తున్నారు. అటువంటి ఐటమ్ మనం తీసుకొచ్చి ఇప్పుడు మన హోల్సేలర్స్ కి మీరు మంచి ఐటమ్ పెడితేనే క్రిస్మస్ కి ఎగబడతారండి జనం. క్రిస్మస్ కి జనం బాగా రావాలి మీకు. సంక్రాంతి కోసం రా, క్రిస్మస్ కి మంచి అమ్మితే సంక్రాంతికి వస్తారండి, క్రిస్మస్ కి మంచి అమ్మితే న్యూ ఇయర్ కి వస్తారండి. అలాగే పెళ్లిళ్ళ సీజన్ లో కూడా, అలాగే ఇది పెట్టుబడుల టైం కూడా అండి. పెట్టుబడులు ఇప్పుడైతే క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి, సంక్రాంతికి పెట్టుబడులు పెడుతుంటారండి. అలాంటి వారికి కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. ప్యూర్ విస్కోస్ అండి ఇదంతా కూడా, మొత్తం మీనాకరీ అండి ఇదంతా కూడా, ప్రింట్ కాదు. అన్ని కూడా రిచ్ బ్లౌజులు వస్తాయి. ఇదిగోండి బ్లౌజ్ బుట్ట, నో మిస్టేక్ అండి. ఇదంతా కూడా రేటు చాలా తక్కువ, రేట్ అయితే చాలా తక్కువ. మీరు ఎన్ని బండిల్స్ తీసుకుంటే మీకు అంత లాభం. ఒక బండిల్కి పది పీసులు వస్తాయండి మినిమం. అయితే ఇవి ముప్పై పీసులు ఉంటాయండి, ముప్పై రకాలు ఉంటాయి. ముప్పై తీసుకుంటే మీకు ఆల్ ఐటమ్స్ అన్ని కలుస్తాయండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా మీకు బయట ఇవన్నీ కూడా రెండు వేల పైన అమ్ముతారండి. కడి జార్జెట్. ఇదిగోండి ఆరెంజ్ కలర్ ఎంత బాగుందో చూడండి.
ఆరెంజ్ ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు.
పళ్ళు అండి అది. మేడం నేను శారీస్ అన్ని కూడా మీరు చూస్తారని చూపిస్తున్నానండి. ఐటమ్ కూడా మీకు ఇవన్నీ చూపిస్తాను. అలాగే అమ్మ డిస్ప్లేలో ఉన్నాయి కూడా ఒకసారి చూపించు. ఇదిగోండి పింక్ కలర్ చూడండి ఎంత బాగుందో చూడండి, బ్లూ చూడండి, అన్నిటికీ కూడా మీనా కరీస్ కూడా ఉన్నాయండి ప్రతి చీరకి కూడా. ఇదిగోండి ఈ కలర్ చూడండి, ఆరెంజ్, ఆరెంజ్ పక్కన బ్లూ, ఎల్లో, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి నేను ఆరెంజ్ ఓపెన్ చేస్తాను, ఆరెంజ్ కూడా చూడండి. శారీస్ ప్రతిదీ ఓపెన్ చేస్తున్నానండి. రేట్ చెప్పినాక మీరు ఆశ్చర్యపోతారండి, చాలా అంటే చాలా రేట్ తక్కువ ఉంటుంది. మన రేట్ అయితే చీరకి రెండు వందలు తక్కువ ఉంటుందండి. మన దగ్గర ఎవరైనా కస్టమర్ కొనుగోలు చేస్తే పది చీరల్లో ఖచ్చితంగా మీకు రెండు వేల రూపాయలు అయితే రేట్ తక్కువ ఉంటుందండి. కొనుగోలులో తక్కువ కొనాలండి, మాటలు చెప్పడం కాదండి. బిజినెస్ లో ఎప్పుడైనా మాటలు చెప్పడం కాదు, చేసి చూపించాలి. మన ఎంబీ ఫ్యాషన్స్ లో అయితే మేమైతే ఖచ్చితంగా నిరూపించుకుంటాం. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు, ప్రతిదీ రిచ్ పళ్ళు. ఇదిగోండి బ్లూ శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఒక్కసారి ఇవన్నీ కూడా కింద ఉన్నాయి కూడా ఒకసారి చూపించమ్మా. ప్రతిదీ కూడా ఒక్కసారి ఇవి అన్ని కూడా చూడండి ఒక్కసారి. ఇవన్నీ కూడా వస్తాయండి. అంటే ప్రతి బండిల్లో ఇవే రావాలని లేదండి, మీకు మారి మారి వస్తుంటాయి. ఓన్లీ ఒక థర్టీ పీస్ తీసుకుంటే మీరు కనుక అన్నీ వస్తాయి. ఒకసారి శారీస్ మీకు అన్ని కూడా నేను ఒక్కసారి మేడం గారు ఎలా ఉంటాయో ఒకసారి చూపించండి ఇవన్నీ కూడా. ఇదిగోండి శారీ ఎలా ఉంది అమ్మడానికి మీకు మీకు మంచి లాభం వస్తలేదని దానికోసం ఇవన్నీ కూడా ఒకసారి ట్రయల్ చూడండి. అయితే ఎలా ఉంటాయి, మీరు అమ్మితే ఎంత లాభం వస్తుంది దానికి మేడం శాంపిల్స్ కొన్ని చూపిస్తాం.
చూడండి ఎంత బాగుందో.
ఎలా ఉంది మేడం?
ఎందుకంటే మేడం చాలా బాగుంది. మంచి మస్టర్డ్ ఎల్లోకి బాటిల్ గ్రీన్ వచ్చింది. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో. శారీ కూడా చాలా లుక్గా ఉంది.
బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ కూడా బాగుంది.
ఈ బ్లూ కూడా ఈ బ్లూ కూడా ఒకసారి చూపిస్తానండి. ఇదిగో మేడం, ఇది కూడా ఒక్కసారి మొత్తం వివింగ్ ఐటమ్ అండి.
ఆనంద్ బ్లూ మేడం, ఈ శారీ కూడా చూడండి,
ఇవన్నీ కూడా అమ్మితే మీకు మంచి లాభాలు వస్తాయి.
మంచి ఆనంద్ బ్లూ. ఆనంద్ బ్లూకి చూడండి పళ్ళు బ్లౌజ్.
పండగలకి కొత్త కలెక్షన్ కావాలి ప్రతి ఒక్కరికి. రెండు వేల రూపాయల చీర మీకు ఇప్పుడు చాలా తక్కువకి వచ్చింది. రెండు వేల రూపాయల చీర చాలా తక్కువకి వచ్చింది. మీకు మంచి లాభం వస్తుంది. నేనైతే చాలా రేట్ తక్కువ చేస్తా చేసిస్తాను. రేట్ సెట్ చేశానండి. చాలా అంటే చాలా. ఐదు వేలు చీరలు కొన్నామండి మనం ఇవన్నీ కూడా ఐదు వేలు. మేడం ఇది ఒక్కసారి బార్డర్ చూపించండి మేడం, ఇది ఎలా ఉందో ఇదిగో చూడండి ఎలా ఉందో. ఇది కింద బార్డర్ వస్తుంది.
మేడం చూడండి ఎంత బాగుందో.
ఇదిగో ఇదిగోండి టాప్ గా ఉంది.
ప్రతి శారీ కూడా రిచ్ గానే ఉంది.
క్యాట్లాగ్ డిజైన్ ఇది.
మొత్తం కూడా క్యాట్లాగ్ డిజైన్ ఇవన్నీ కూడా.
ఇది క్యాట్లాగ్ డిజైన్ చాలా బాగుంది ఇది.
ఎందుకంటే మేడం హోల్సేల్ కి మేము ఇన్ని చీరలు చూపించేంత అవసరం కూడా ఉండదు, కానీ మన హోల్సేల్ కి చూపించాలి, ప్రతి శారీ కూడా ఇలా ఉంటుంది అని చూపించాలని కేవలం మా కస్టమర్ కి, ఎంపీ ఫ్యాషన్ కస్టమర్ కి మాత్రమే ఇలా సాధ్యం మేడం.
అది బార్డర్ ఇదిగోండి ఇదిగోండి నో మిస్టేక్స్ అండి. శారీస్ అన్ని కూడా నో మిస్టేక్స్, ఫ్రెష్ అండి ఇదంతా కూడా మేడం.
మేడం అందరూ చెప్తా ఉన్నాము మేడం, ఇది ఎంపీ ఫ్యాషన్ గుంటూరు అండి.
ఆరెంజ్ ఇదిగోండి, ఓన్లీ వన్ షాప్ అండి, only one shop one address only.
మాది ఎంపీ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను చెప్తాను మేడం, నేను చెప్తాను Madam. ఇది మనది వచ్చేసి గుంటూరు ఎంపీ ఫ్యాషన్ మేడం. మాకు ఎక్కడ బ్రాంచులు లేవు, ఓన్లీ వన్ బ్రాంచ్, అది గుంటూరు ఎంపీ ఫ్యాషన్ మాత్రమే మేడం.
ఇదిగోండి ఇదిగోండి
గుర్తు పెట్టుకోండి మేడం అందరు కూడాను.
మేడం, ఇదిగోండి చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఒక్కసారి శారీ వేసి చూపించండి, ఇది కూడా ఎంత బాగుందో. హోల్సేలర్స్ ఇదంతా మా కష్టం అంతా ఏంటంటే మేము కూడా పండగలు వచ్చినాయి, మాకు కూడా ఒక రూపాయి లాభం కావాలి, కానీ మీకు పది రూపాయలు లాభం రావాలి.
చూడండి ఎంత బాగుందో
ఎందుకంటే మీకు చాలా చాలా అంటే చాలా డిసెంబర్ నెలలో వచ్చింది, మనందరం ఎదురు చూస్తుంటాం.
మేడం. ఇది కాయ కాయ ఖచ్చితంగా లాభం వస్తుంది మేడం.
అది మనందరం కూడా లాభాలు వస్తాయని ఎదురు చూస్తుంటాం. ఇదిగోండి ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి పింక్ కలర్. ఇదిగో శారీస్ అన్ని కూడా ఒకదానికి ఒకటి పోటీ పడుతున్నాయండి. ఎలా ఉన్నాయి మేడం?
చాలా అంటే చాలా బాగున్నాయి మేడం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
మీరు ఇటువంటి ఐటమ్ పెడితే, మీరు ఇటువంటి ఐటమ్ కనుక మీరు గ్రామాల్లో అవనివ్వండి, డిస్టిక్ లో అవనివ్వండి, ఎక్కడైనా సరే, ఏ ఊరైనా, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడైనా సరే ఇటువంటి కలెక్షన్ కనుక మీరు పెడితే ఖచ్చితంగా మీకు మీకు ఇంకా ఇంకా పది రెట్లు బిజినెస్ పెరిగిద్దండి. కారణం నేను చెప్తున్నాను కదండి, మనమైతే రేట్ చాలా తక్కువ ఇస్తాం, మనకి పోటీ ఉండదండి, మనం ఎవరికి పోటీ కాదు.
ఎందుకంటే మీ దగ్గరికి ఒక షాప్ కానివ్వండి, హౌస్ లో అమ్ముకునే వాళ్ళకి కానివ్వండి, ఖచ్చితంగా మీ దగ్గరికి వెతుక్కొని వస్తారు మేడం మీ కస్టమర్స్.
అవును మేడం, మనకి మనమే పోటీ అండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అంటే ఎంబీ ఫ్యాషన్స్ అంటే మనకి మనమే పోటీ, మనకెవరు పోటీ లేరు.
ఇదిగోండి, మీకు సాటి లేదనక డిజైన్స్ కి డిజైన్స్ పోటీ పడుతున్నాయండి. మేడం ఎలా ఉందండి శారీ?
మేడం లీఫ్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో, ఆనంద్ బ్లూకి పింక్ వచ్చింది.
ఇదిగోండి
నిజంగా అమేజింగ్ కలర్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
మేడం, మీరు కట్టుకుంటే మీరే స్పెషల్, కానీ హోల్సేలర్ మీరే అమ్మాలి, ఇటువంటి చీరలు మీరే అమ్మాలి.
ఎందుకంటే మీరే స్పెషల్ మేడం. మనమే బ్రాండ్ అంబాసిడర్ అవ్వాలి మేడం. ఒకరిని చూసి మనం పోటీ పడకూడదు, మనం దగ్గర నుంచి నేర్చుకోవాలి ప్రతిదీ కూడా. ఎవరైనా సరే
హోల్సేలర్స్ ఇదంతా కూడా రిటైల్ కి మేము అమ్మట్లా, మీకు మీరు హోల్సేలర్స్ ఈ చీరలు మీరు అమ్మితే మీకు మీరే పోటీ. మీరు కనుక ఒక బండిల్ తీసుకుంటే ఖచ్చితంగా మీకు మంచి సీజనల్ బిజినెస్, మంచి ఇన్కమ్ వస్తుంది. ఇంకా రేట్ అయితే చెప్పలేదు, చెప్తా రేటు. ఈ చీర రేట్ వచ్చి ఇదిగోండి, ఇవి ఇవి రెండు వేలు అమ్ముకోవచ్చు మీరు, లేదా పదిహేను వందలు అమ్ముకోవచ్చు, వెయ్యి రూపాయలు అమ్ముకోవచ్చు.
రేట్ అయితే లాక్ చేయలేదు మేడం, రేట్ అయితే చెప్తాము. ప్రతి శారీ కూడా చూడండి.
మన రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంటది. ఇవన్నీ కూడా వీవింగ్ రేటు. దీని రేట్ అయితే ఒకసారి చెప్తున్నా నేనండి, రెడీగా ఉండండి, రెడీగా ఉండండి. ఇవన్నీ కూడా బండిల్స్. ఇదిగోండి, ఇలా బండిల్స్ వస్తాయి. ఈ చీర చూపించా కదా, అంటే అన్ని బండిల్లో ఇలానే చీర రావాలని ఉండదు సార్. ప్రతి బండిల్లో కూడా ఇలానే చీరలు వస్తాయని మీరు అవే నాకు కావాలనే దానికంటే కూడా ప్రతి బండిల్లో కూడా మేడం ఇది ఎలా ఉంది, బోర్డర్ వచ్చింది, వీవింగ్ వచ్చింది, అంతా వీవింగ్.
ఓ చాలా బాగుంది చూడండి, బార్డర్ చూడండి ఎంత బాగుందో, అంతా వీవింగ్.
ఇదిగోండి, ఇది ఒకటి. బండిల్కి బండిల్కి కలర్స్ మారుతాయి. రేట్ కూడా చెప్తాను, సస్పెన్స్ లో ఉంచా.
కలర్ మారుతుంది, డిజైన్ కూడా మారుతుంది.
ఇదిగో
ప్రతి బండలకి డిజైన్ మారుతుంది, కలర్ మారుతుంది.
దీని రేటు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు మేడం సార్. అయితే నేను చెప్తున్నా కదండి, మన షాప్ వచ్చి గుంటూరులో ఉంటుందండి. ఇంకా మనకి ఎక్కడా షాపులు లేవు. Only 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 Guntur one address, Guntur one address.
Only one Guntur one and M B fashion.
మన Phone number వచ్చి six three zero three six zero six nine six nine. ఇదే మన నెంబర్ అండి. మొదటి నుంచి కూడా మనం షాప్ పెట్టినప్పటి నుంచి కూడా ఇదే మన number, only six three zero three six zero six nine six nine. Only గుంటూరులోనే ఉంది ఇది ఎంబీ ఫ్యాషన్స్. చాలా పెద్ద హోల్సేల్ అండి. మనం లాభం కన్నా కూడా హోల్సేలర్ ఆనందాన్ని మేము కోరుకుంటామండి. హోల్సేలర్ ఆనందం, మీరు బాగుంటేనే మేము బాగుంటామండి. మేము వెరైటీ తెచ్చామంటే అది టాప్ లో ఉంటదండి, ఆ రేట్ తక్కువలో ఉంటది, మీకు మంచి లాభం వస్తుంది.
అది ఎంబీ ఫ్యాషన్ కే సాధ్యం అండి, ఎందుకంటే డైలీ అప్డేట్ ఉంటుంది.
ఇదిగోండి,
డైలీ మన దగ్గరికి ఏదో ఒకటి కస్టమర్ కి మంచి మంచిది ఇవ్వాలి అనేది మన కాన్సెప్ట్.
ఓకే. హోల్సేలర్ ఖచ్చితంగా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి మీరు మంచి లాభాలు తీసుకోవాలని మేము తపన పడుతుంటాం. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారు తపన పడుతుంటారు. ఇదిగోండి, వీడియో కాల్లో కూడా మీరు సెలక్షన్ చేసి బండిల్ సెలక్షన్ చేసుకోవచ్చు. కానీ ముప్పై చీరలు తీసుకుంటే మీకు అన్ని కలర్స్ వస్తాయి. రేట్ అయితే ఇందాక చెప్తున్నానండి, ఒక్క నిమిషం వచ్చేసింది. బండిల్ ఒక బండిల్ మినిమం ఓపెన్ చేశాను. ఇదిగోండి, ఒక బండిల్కి ఒక బండిల్కి సంబంధం ఉండదు. మినిమం ముప్పై తీసుకుంటే వీడియోలో ఓపెన్ చేసిన శారీస్ వస్తాయి, అన్నీ వస్తాయి. ఇదిగోండి, అన్నీ కూడా మన షాప్ వచ్చేప్పటికి twenty four into seven, twenty four into seven అండి. మన షాప్ వచ్చి ఆదివారం కూడా షాప్ తీసే ఉంటది. ఆరు రోజులు బిజినెస్ చేసుకోండి మీరు. ఆరు రోజులు బిజినెస్ చేసుకున్నాక మీరు ఎప్పుడు వచ్చినా కూడా మన షాప్ ఓపెన్ ఉంటుందండి. ఇదిగోండి చూపిస్తున్నా చూడండి, ఇలా టెన్ పీస్ టెన్ టెన్ టైప్స్ ఉంటాయి. ఇప్పుడు ఇంకొక చీర ఓపెన్ చేసి మీకు రేటు చెప్తా. ఇప్పటికి నేను చాలా శారీస్ ఓపెన్ చేశాను, ఎందులో కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి చీరలు. ప్రతి చీర చీరకి చీర పోటీ పడుతుంది.
ప్రతి శారీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇదిగోండి ఇదిగోండి కేవలం అంటే కేవలం ఈ కలెక్షన్ మీకు ఎక్కడా దొరకదు, రాదు, ఇవ్వలేరు, ఎవరు కూడా మనకి సాట్లేదు. ఒకటే shop, only Guntur, only Guntur. Ten piece వస్తే కేవలం అంటే కేవలం ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు.
వావ్ మేడం, వావ్ అనే రేటు మేడం, నిజంగా కూడా amazing rate five seventy five rupees మాత్రమే.
ఇదిగో ఎవరైనా ఇవ్వగలరా? హోల్సేలర్స్ ఎవరైనా ఇవ్వగలరా? మిస్ అవ్వద్దు. ఇది గుంటూరు, Only Guntur.
ఇది Guntur, only one Guntur M B fashion. మనకి ఎక్కడా బ్రాంచ్ లేవు, ఓన్లీ వన్ గుంటూరే.
ఇగో బండిల్స్, ఇదిగో బండిల్స్, ఇదిగో ఎన్ని బండిల్స్ కావాలి మేడం? మీరు కూడా బండిల్స్ చేయండి ఒకసారి. ఎన్ని బండిల్స్ మేడం? ఇటు చూపించమ్మా బండిల్స్.
చూడండి ఆరెంజ్, చూడండి ఆరెంజ్ కి బోట్లు గ్రీన్ ఎంత బాగుందో.
ఇదిగోండి ఇదిగోండి బండిల్స్. ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్.
ఎన్ని బండిల్స్ కావాలన్నా మేము ఇవ్వడానికి మీ మేము మేము పోటీ పడుతున్నాం మేడం మీకు.
ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ. ఒక బండిల్ కొనుగోలు చేస్తే ఖచ్చితంగా మీకు డబల్ మార్జిన్ గ్యారంటీ. రాకపోతే మీరు మళ్ళీ నాకు కాల్ చేసి అడగొచ్చు.
మీరు కూడా కొనడానికి పోటీ పడండి, మేము అమ్మడానికి రెడీగా పోటీ పడుతున్నాం మేడం.
ఇదిగోండి ఇదిగోండి మీరు కనుక ఈ ఐటమ్ పెడితే ఖచ్చితంగా మీకు మంచి బిజినెస్ వస్తుంది, మంచి మార్జిన్ వస్తుంది. మనం ఎదురు చూస్తుంటాం హోల్సేల్ అని.
మంచి లాభాలు కూడా వస్తాయి. ఏదంటే ఎంబీ ఫ్యాషన్ లో కొంటే ప్రతి కస్టమర్లకి, ప్రతి రీసేలర్కి
ఇదిగోండి ప్రతి బండిల్ కూడా నేను ఇందాక ఒక బండిల్ చేస్తాను, ఇప్పుడు ఒక బండిల్ ఓపెన్ చేస్తున్నా. ఇదిగోండి ప్రతి బండిల్ బాగుంటుంది. ఇది బాగాలేదనేది ఏం లేదండి, ప్రతి బండిల్ బాగుంటుంది. ఇదిగోండి ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఎవరైనా ఈ ఐటమ్ ఇవ్వగలరా?
చూడండి ఎంత బాగుందో, ప్రతి ఎవ్వరు ఇవ్వలేరు మేడం.
ఇవ్వటానికి సాధ్యపడుద్దా? మీరైతే పన్నెండు వందలు పద్నాలుగు వందల రూపాయలు సేల్ చేసుకోవచ్చు.
ఇది one and only one M B fashion లో మాత్రమే సాధ్యం. ఇది ఈ రేట్ వచ్చేసి
Madam and sirs, madam and sirs, ఇంటి దగ్గర మహిళలు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఒక బండిల్ కొనుగోలు చేయండి, మీకు ఖచ్చితంగా ఐదు వేల రూపాయల లాభం అయితే ఖచ్చితంగా ఈ ఐటెంలో వస్తుంది. ఓన్లీ పది చీరలు అమ్మండి, ఐదు వేల రూపాయలు ఆనందంగా మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఐటెం బయట రెండు వేలు అమ్ముతారు కాబట్టి మీరు వెయ్యి రూపాయలు అమ్మినా కూడా తక్కువే, పన్నెండు వందలు అమ్మినా తక్కువే, పదిహేను వందలు అమ్మినా కూడా తక్కువే. ఏ చీర బాగాలేదు చెప్పండి. ఇందాక నుంచి నేను చీరలు ఓపెన్ చేస్తానే ఉన్నా, ఏ చీర బాగాలేదు? మీరు ఒకటి బాగాలేదని కూడా మీరు పెట్టలేరండి. ఇదిగోండి కలర్స్ కూడా చాలా డిఫరెంట్, అన్ని Christmas new year celebration colours అండి అన్ని కూడా.
ప్రతి శారీ కూడా చాలా బాగుంది.
హోల్సేలర్ చెప్పాను కదండి, మనకి మీరు బాగుంటే మేము బాగుంటామండి, ఒక సిద్ధాంతం అండి. హోల్సేలర్ బాగుంటే, ఎందుకంటే మేము మీరు కొంటేనే మేము ఇక్కడ స్టాక్ తేగలం, మీరు అక్కడ అమ్మితేనే మీకు మంచి లాభం వస్తుంది. బండిల్ కూడా ఓపెన్ చేస్తున్నా, ఇంకొక బండిల్ నుంచి కూడా ఓపెన్ చేస్తున్నా. ఈ బండిల్ బాగుంది, ఆ బండిల్ బాగుంది అనేది లేదు. ఇదిగోండి, ఇది మీరు ఎంతైనా అమ్మండి, మీ ఇష్టం. లాభం కావాలనుకుంటే ఖచ్చితంగా ఎంబీ ఫ్యాషన్ చేయండి. మార్జిన్ లోలో ఉంటుంది, మీకు బెనిఫిట్ ఎక్కువ ఉంటుందండి. మీకు బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. బిజినెస్ చేసే వాళ్ళకి మంచి బెనిఫిట్, మంచి అడ్రస్ ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఓన్లీ వన్ పదివేల పీసులు అమ్మినా, ఐదు వేల పీసులు అమ్మినా ఓన్లీ నెహ్రూ నగర్ ఎంబీ ఫ్యాషన్స్ కే సాధ్యమండి. ఒక ఐటమ్ తీసుకొచ్చామనుకుంటే మీకు ఇంకా పోటీ ఉండదండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్ లో కొనుగోలు చేస్తే మీకు ఎక్కడ కూడా ఐటమ్ దొరకదు. ఇంత తక్కువ రేటు కూడా ఇచ్చే అవకాశం కూడా ఎవరికి ఉండదండి. ప్రతి బండిల్ కూడా బాగుంటుంది. అన్ని ఓపెన్ చేస్తున్నాను నేను. మేడం ఎలా ఉంది మేడం? ప్రతిదీ ఒకటి ఒకటి పోటీ పడుతున్నాయి అనేది చూడండి ఎంత బాగుందో.
సూపర్ అండి, మామూలుగా లేదండి. క్వాలిటీ సూపర్, డిజైన్ సూపర్.
ఇదిగోండి, ఇదిగోండి,
చూడండి బంచెస్ వచ్చినాయి, మొత్తం కూడా బర్డ్స్ వచ్చినాయి చూడండి ఎంత బాగుందో.
ప్రతిదీ
ప్రతి సారీ కూడా బాగుంది.
ఆశ్చర్యపోతారండి మీరు కలెక్షన్. ఇదిగోండి, ఇదిగోండి,
సీ గ్రీన్ చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ అయితే మేడం నిజంగా amazing madam, సూపర్ అండి.
that is M B fashions అన్నట్టు ఉంటుందండి, మర్చిపోరు హోల్సేలర్స్.
ఇది ఓన్లీ వన్ ఎంబీ ఫ్యాషన్ మాత్రమే, గుంటూరు అండి.
ఈ ఐటమ్ గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో మాత్రమే ఉంది. Only Guntur M B fashions.
ఇది Guntur, Guntur M B fashion.
Christmas, new year, Sankranti వేడుకలకి ప్రపంచ వ్యాప్తంగా మనందరూ ఎదురు చూస్తున్న క్రిస్మస్ వేడుకల కోసం అటువంటి కలెక్షన్ అప్పుడు కొంచెం డిఫరెంట్ గా తీసుకోవాలి. కొంచెం తక్కువలో కూడా ప్రతి షాప్ వాళ్ళు కూడా అమ్మాలనుకుంటారు, అలాగే లాభం కూడా కావాలనుకుంటారు. అటువంటి వాళ్ళకి గుంటూరు ఎంబీ ఫ్యాషన్ ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటుందండి. మీ లాభం కోసం మేము ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటాం. ఇదిగో ఈ శారీ చూడండి ఒకసారి.
చూడండి మంచి కూడా మంచి ఎంత బాగుందో చూడండి.
మూడు వేలకు అమ్ముతారా, నాలుగు వేలకు అమ్ముతారా, ఎంత ఎంతైనా సరే కస్టమర్ కొన్న వాళ్ళు ఆనందంగా ఉంటారండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇది చూడండి వీవింగ్ అండి.
చూడండి ఎంత బాగుందో సారీ
ఎంత
మొత్తం కూడా
నాకైతే ఆశ్చర్యంగా ఉంది. ఈ దీని రేట్ ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల అని. ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇంత మంచి శారీ. ఒక బండిలు అమ్మితే ఇందాక ఐదు వేల రూపాయల లాభం అని చెప్పా, పదివేలు కూడా వస్తుంది లాభం. మనం ఎదురు చూస్తున్నాం, నేను కూడా ఎదురు చూస్తున్నాను. క్రిస్మస్ వచ్చింది, మన కష్టాలు కొంచెమైనా తీరాలి. న్యూ ఇయర్ వచ్చింది, సంక్రాంతి వచ్చింది, మనం కష్టపడేది మన బిడ్డల కోసం. అలాంటిది మీరు గుంటూరు తిరుగుతారు, విజయవాడ తిరుగుతారు, ఆంధ్ర వాళ్ళు అయితే, తెలంగాణ వాళ్ళు అయితే హైదరాబాద్ తిరుగుతారు, తమిళనాడు వాళ్ళు అయితే చెన్నై, మదురై, అలాగే బెంగళూరు వాళ్ళైతే కర్ణాటక వాళ్ళు అయితే బెంగళూరు, ఇలాగా ఎన్నో హోల్సేల్ మార్కెట్లు ఉన్నాయండి. ఎక్కడా కూడా ఇవ్వలేని రేటు, దొరకని సరుకు మన దగ్గర ఉంటుందండి. ఓన్లీ ఎంబీ ఫ్యాషన్స్ లోనే అది సాధ్యం. మంచి కలెక్షన్ తీసుకొస్తాం, మంచి లాభాలు మీకు ఇవ్వాలనే ఆలోచనలో ఉంటాం.
కొత్త కలెక్షన్ కావాలంటే అది ఎంబీ ఫ్యాషనే మేడం.
అట్లా మంచి కలెక్షన్, మంచి లాభాలు మీకు రావాలనే ఆలోచన అమ్మే వాళ్ళ మనసులో ఉండాలండి. అమ్మే వాళ్ళ మనసులో మంచి లాభాలు మీకు ఇవ్వాలనే ఆలోచన ఉండాలి.
అమ్మే వాళ్ళ మనసులో మనస్ఫూర్తిగా మన మన హోల్సేల్ కస్టమర్లకి ఇస్తున్నామని అందరూ కూడా మన దూర దూరాల నుంచి వస్తారు మేడం.
అది అది అది
ఖచ్చితంగా వాళ్ళందరికి కూడా ఇది సాధ్యం.
మీరు ఎంబీ ఫ్యాషన్ అని కొట్టగానే మణి అన్నాను వస్తుంది. మణి.
ఎంతో మంది అక్క చెల్లెలు ఎంబీ ఫ్యాషన్ అనగానే మనీ అన్న అంటారండి, అన్న అన్న అంటారు. ఎందుకనంటే బస్ స్టాండ్కి వచ్చినా నేను వెళ్ళి కారు వెళ్ళి తీసుకొస్తా, లేదంటే రైల్వే స్టేషన్కి వెళ్ళినా కారు వెళ్ళి తీసుకొస్తా, లేదు ఇంటి దగ్గరకు వస్తే ఖచ్చితంగా వాళ్ళని సకల సౌకర్యాలు గౌరవంగా చూసుకుంటానండి. అది మన మనస్సును బట్టి ఉంటుందండి, మనం ఇచ్చే గౌరవాన్ని బట్టి ఉంటుంది. కస్టమర్ రాగానే రాక్క కూర్చోండి అని వాళ్ళు మంచినీళ్ళు తాగుతారా, టీ తాగుతారా అని సౌకర్యాన్ని ఏర్పాటు చేయగలిగితే వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారండి. ఆ ఆశీర్వాదమే మా ఎదుగుదలండి. తెలంగాణ ఆంధ్ర కస్టమర్స్ కానివ్వండి, ఇంకా ఇతర ఇతర కస్టమర్స్ వాళ్ళ ఆశీర్వాదంతోనే మనం ఇంత బాగున్నామండి. చూడండి ఇచ్చేది కూడా
చూడండి ఎంత బాగుందో శారీ, సూపర్ కలెక్షన్ అండి మేడం.
ఎంత చెప్పినా ఈ కలెక్షన్ తక్కువగానే ఉంది, అందుకే ఇంత టైం అయింది వీడియో.
ఎందుకంటే అంత అన్ని సార్లు సూపర్ సూపర్ చెప్పాము మేడం, నిజంగా సూపరేనండి.
మేడం ఈ చీర ఈ చీర చూడండి, ఇదిగోండి ఈ చీర
నేను ఎన్నిసార్లు చెప్పినా ఇది సూపరే, చాలా బాగుంది.
మీరు వెయ్యి రూపాయలకు అమ్ముతారా, పదిహేను వందలకు అమ్ముతారా మీ ఇష్టం. నేనైతే ఓన్లీ ఈ చీర కూడా ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు,
ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే మేడం.
ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఈ కలెక్షన్స్ మిస్ అవ్వద్దు. క్రిస్మస్ ఆనందాలకి, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కి, సంక్రాంతి వేడుకలకి ముచ్చటైన మూడు పండుగలు ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగలండి.
సంక్రాంతి సంబరాలకి
ఇదిగోండి ఇవన్నీ కూడా ప్రతి సెలబ్రేషన్ మీ ఇంట్లో ఉండాలి.
చూడండి ఎంత బాగుందో. ఆనంద్ చూడండి
ఒక్క చీర అమ్మాలంటే హోల్సేలర్స్ ఒక్క చీర అమ్మేటప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు మీ దగ్గర నాలుగు చీరలు కొనాలి. ఏమంటే వాళ్ళు వాళ్ళు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయల చీరలు కొంటుంటారు కాబట్టి మీ దగ్గర అయితే మీరు తక్కువకి ఇస్తే ఒక చీర కొనే అక్క నాలుగు చీరలు కొంటుంది. హోల్సేలర్స్ గుర్తుపెట్టుకోండి, మీరు కొనే కేర్ ఆఫ్ అడ్రస్ తక్కువలో ఉండాలి, హోల్సేల్లో తక్కువలో కొనాలి, మీరు ఎక్కువ లాభం తీసుకోవాలి. అలాగే ఇంటి దగ్గర మహిళలు కూడా వ్యాపారం స్టార్ట్ చేయండి. సంక్రాంతి వచ్చింది, క్రిస్మస్ వచ్చింది, డిసెంబర్ వచ్చింది, ఇది ఒక మంచి అవకాశం. ఒక బండిల్తో బిజినెస్ ప్రారంభించండి. ఈ సీజన్ లో ఖచ్చితంగా ఒక పదివేల రూపాయల ఆదాయాన్ని పొందండి. అలాగే ఆన్లైన్ లో కూడా మంచి బెనిఫిట్ వస్తుంది. వాళ్ళ ఆన్లైన్ మార్కెట్ ఫుల్ గా ఉంది, ఇది ఆన్లైన్ లో కూడా మంచి మార్జిన్ వస్తుంది. అలాగే షాపింగ్ మాల్ వాళ్ళకు కూడా మనం సప్లై ఇవ్వగలం. మన స్టాక్ అయితే ఐదు వేల చీరలు బేల్ టు బేల్ తీసుకోండి. ఎన్ని తీసుకున్నా కూడా మీకు మంచి లాభాన్ని ఐటమ్ ఇస్తానండి. ఇదిగో జాల్ చివరిగా ఈ చీర అయితే ఎంత బాగుంది చూడండి, గ్రీన్.
కొంచెం చాలు.
ఇదిగో శారీ. ఎన్ని చీరలు ఓపెన్ చేశానండి, ప్రతి చీర కూడా నేనంటే నేనంటే పోటీ పడ్డి.
చూడండి ఎంత బాగుందో శారీ ఫ్యాబ్రిక్ కూడా
నో మిస్టేక్ ఐటమ్. ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు. కేర్ ఆఫ్ అడ్రస్ అండి. ఈ చీర చూడండి మేడం, ఇది కూడా ఒకసారి చూపించండి.
చూడండి ఎంత బాగుందో చూడండి.
ఇది కూడా ఎంత బాగుంది చూడండి.
బాటిల్ గ్రీన్ మొత్తం కూడా వీవింగ్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో.
ఇది కూడా ఇది ఒకటి, ఒకదానికి మించి ఒకటి. ఎన్ని చీరలు తీసినా కూడా తక్కువే. కంపల్సరీ ఎంబీ ఫ్యాషన్ కి విజిట్ చేసి కొనుగోలు చేస్తారా, మీరు వచ్చి కొనుగోలు చేస్తారా,
లేదంటే ఆన్లైన్ లో బుక్ చేసుకుంటారా
అది ఎంత తొందరగా. ఈ వీడియో చూసిన గంట మాత్రమేనండి, మనకి గంటే గంట, గంట తర్వాత అయితే ఈ స్టాక్ ఉండదు.
అది మీ ఇష్టం.
మళ్ళీ ఇంకొక ఐటమ్ పెట్టేస్తాను, ఎందుకంటే ఓన్లీ ఐదు వేల పీసులు అండి.
ఎందుకంటే
నాకు గ్రూప్ లోనే ఎంబీ ఫ్యాషన్స్ లోనే ఖచ్చితంగా ఇవన్నీ కూడా అయిపోతాయి. కానీ మనం కొత్త కస్టమర్ని కూడా యాడ్ చేయాలి అనే ఆలోచన అండి. ఇదిగోండి బ్లౌజ్
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో చూడండి.
ఎంత బాగుందో చూడండి మేడం. నేను ఇందులో చీరకి రెండు వందల లాభం తీయొచ్చు, కానీ నేను లాభం తక్కువ తీసుకుంటా. నా మనసు అయితే అంగీకరించదు, నా మనసు అయితే అంగీకరించదండి.
నేను మన హోల్సేలర్స్ అండి, మా గ్రూప్ హోల్సేలర్స్ కానివ్వండి, కొత్తగా హోల్సేల్ యాడ్ అయ్యే వాళ్ళ కోసమే నేను బిజినెస్ చేస్తానండి. నా ఫ్యామిలీతో పాటు నేను బిజినెస్ చేసే, నేను మాట్లాడే ప్రతి కస్టమర్ కూడా నా కుటుంబ సభ్యులు, వాళ్ళందరూ కూడా ఆనందంగా ఎక్కువ ఆదాయాలు తీయాలనే ఆలోచనతో ఉంటారండి. అందుకే నేను ఇంత రేటు తక్కువ పెడతానండి. రేటు లాభం కాదండి, శాశ్వతం. మనతో పాటు మన హోల్సేలర్స్ అందరూ కూడా పండగలు ఆనందంగా జరుపుకోవాలి, బిజినెస్ బాగా చేయాలండి. రేట్ ఐదు వందల డెబ్బై ఐదు, మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగుంది. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ మళ్ళా చెప్తున్నానండి, గుర్తుపెట్టుకోండి, ఓన్లీ గుంటూరులో మాత్రమే ఉంది. గుంటూరు ఒకటే మన హెడ్ ఆఫీసు, ఒకటే shop, only one and only Guntur shop అండి. మనకైతే ఎక్కడ షాప్ లేదు, ఇది ఒకటే గుంటూరు ఒకటేనండి. మన షాప్ పేరు చెప్పి మీ దగ్గర డబ్బులు ఏదైనా వేయించుకొని సరుకు పంపించకపోతే మీరు చాలా నష్టపోతారండి. ఓన్లీ గుంటూరులో ఒకటే ఉంది, ఇది ఎంబీ ఫ్యాషన్స్.
అడ్రస్ గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం గుంటూరు మాత్రమే, ఎంబీ ఫ్యాషన్ మేడం.
అది ఇదిగోండి, మీరు చూడొచ్చు. మాది లేడీ చాయిస్ లో కూడా ఇచ్చాం, జబర్దస్త్ ఛానల్లో కూడా ఇచ్చాం, అన్ని ఛానల్స్ లో ఇచ్చాం. మన శోభా మేడం ఇచ్చారు, అన్ని స్మార్ట్ బీ స్మార్ట్ ఛానల్లో ఉంది, సుల్తానా మేడం వేశారు. మన వీడియోస్ చాలా వీడియోస్ మనం చేసి పంపించామండి. మనం అన్ని వీడియోస్ లో కూడా ప్రతి కస్టమర్ కి బాగా రిసీవ్ చేసుకుంటామండి. మనం ఎవరైనా సరే షాప్ అక్కడ ఉంది ఇక్కడ ఉందంటే నమ్మొద్దండి, అక్కడ ఉందంటే ఎక్కడంటే నమ్మొద్దు. ఓన్లీ మేడము అండ్ మేము, ఇది ఓన్లీ మా ఇద్దరిదే షాపు, ఇది ఓన్లీ మా ఇద్దరిదండి. మనకి అక్కడ ఇంకా షాపులు లేవండి, ఓన్లీ గుంటూరు. వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోండి. సంక్రాంతి, క్రిస్మస్, న్యూ ఇయర్ ఆనందంగా జరుపుకుందాం. మంచి లాభాలు అయితే మన హోల్సేలర్స్ కోసం వస్తాయండి. Thank you అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.
ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి.